అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం నిమ్మనపల్లి రోడ్డు సర్కిల్ నందు గల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు జన్మదిన వేడుకలను రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు విజనరీ కలిగిన నాయకుడని, ఇరవై సంవత్సరాల ముందు ఏం జరుగుతుందో ఊహించి దానికి అనుగుణంగా నేడే ప్రణాళికలు రచించే నాయకుడని, ప్రపంచంలో రాజకీయ నాయకుల్లో ఇటువంటి వారు అరుదుగా ఉంటారని, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా అనేక సేవలు అందించారని, అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపించారని, గ్లోబల్ వార్మింగ్ ద్వారా ఉష్ణోగ్రతతో మార్పులు పెరుగుతున్నాయని, ఉష్ణోగ్రతను తగ్గించడానికి నీరు చెట్టు ద్వారా విపరీతంగా మొక్కలు నాటించాలని, అదేవిధంగా భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని, భూగర్భ జలాల పెంపుకు అనేక చెక్ డ్యాములు కట్టి వాటర్ షెడ్ల ద్వారా భూగర్భ జలాల పెంపుకు దోహదం చేశారని, యువతను విద్యా ఉపాధి అవకాశాల్లో మెరుగుపరచడం ద్వారా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగాన్ని ప్రోత్సహించాలని, అనేక వేల మంది తెలుగువారు విదేశాలలో ఉద్యోగాలు చేస్తున్నారని, ఎన్జీ రామారావు తెలుగువారి ఉనికిని తెలియజేస్తే తెలుగువారి ఉనికిని విశ్వవ్యాప్తం చేశారని, చంద్రబాబు నాయుడు అరెస్టు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నూట డెబ్బై దేశాల్లో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తిరుగుబాటు చేశారని, అది అతనికున్న బలమని కొనియాడారు. తొందరలోని జరిగే ఎన్నికల్లోని మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారిని ఎన్నుకోవడం ద్వారా మరోసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ప్రజలను కోరారు. తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత నిజమో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం కూడా అంతే నిజమని, వచ్చేది జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ప్రభుత్వమనని, అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు మహిళా ప్రధాన కార్యదర్శి విజయమ్మ, అన్వర్ బాషా, తెలుగు యువత గండికోట గణేష్, రాటకొండ రాజేష్, గగన్, బద్దెల రాజన్న, కత్తి లక్ష్మణ, ఉమేష్, రామచంద్ర నాయుడు, పూల మురళి, అరుణ్, చింటూ, ప్రణవ్, చలపతి, రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు అంటే ఒక విజనరీ, చంద్రబాబు నాయుడు అంటే ఒక విజన్, చంద్రబాబు నాయుడు అంటే ఒక శక్తి. అలాంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు డెబ్బై నాలుగవ పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అందరూ ఈరోజు పండుగ జరుపుకుంటున్నాము. రాబో ఒక నెల లోపలనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడుకి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తెలుగువారి ప్రజల మన్ననలు పొంది ముఖ్యమంత్రిగా ఆయన నూరేళ్లు ఉండాలని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ, ఆయన నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ, దీవిస్తూ, అర్థిస్తూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదినోత్సవం జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మదనపల్లిలోని నిమ్మనపల్లి రోడ్డు సర్కిల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక విజనరీ లీడర్, ప్రపంచ మేధావులలో ఆయన ఒకరు. ఇటువంటి వ్యక్తులు రాజకీయాలలో చాలా అరుదుగా ఉంటారు. ఇరవై సంవత్సరాల ముందు ఏం జరుగుతుందో ఊహించి ఈనాడు ఇంప్లిమెంట్ చేసేదే ఆయన యొక్క విజనరీ రాజకీయం. ఆయన గ్లోబల్ వార్మింగ్ అంటే భూ తాపాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఇరవై సంవత్సరాల తర వెనక భూ ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పే ఉద్దేశంతో నీరు చెట్టు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాడు. చెట్లను విరిగా పెంచడం ద్వారా ఉష్ణోగ్రతలను తగ్గించాడు. అదేవిధంగా యువకులకు ఉపాధి కల్పించాలని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో ఆయన విప్లవాత్మకమైన మార్పులు తెచ్చాడు. ఇంజనీరింగ్ కాలేజీలు ఒక ప్రతి నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు స్థాపించాడు. ఆ విధంగా ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో విదేశాలలో తెలుగువారు ఉన్నారంటే చంద్రబాబు నాయుడే కారణం. భారతీయులు ముగ్గురుంటే విదేశాలలో ఖచ్చితంగా ఒకరు తెలుగువారు ఉంటారు, దానికి కారణం చంద్ర చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రోడ్లు, ఉపాధి కల్పన, విద్య, ఈ రంగాలను పటిష్టంగా ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పేదరికం లేని సమాజం ఉండాలని, ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు ఉండాలని చెప్పి ఆయన కలలు కని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పూరె గుడిసెలు లేని ఆంధ్రప్రదేశ్గా ఈరోజు అవతరించిందంటే దానికి ఆయన శ్రీకారం చుట్టాడు, అది కారణం. ఈ విధంగా అనేక విప్లవాత్మకమైన మార్పులు తెచ్చి ప్రజలను అభివృద్ధి వైపు నడిపించాడు. పేదరికం లేని సమాజానికి ఆయన ముందు చూపుతో వ్యవహరించాడు. కాబట్టి ఆయన నిండు నూరేళ్లు ఉండాలని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆయన మీద ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, ఈ రాబోయే రోజుల్లో తిరిగి ముఖ్యమంత్రి కావడం తథ్యం కాబట్టి మేమందరం కూడా ఖచ్చితంగా ఆయనను బలపరిచి, లేదు ఆయన నిలబెట్టినటువంటి వ్యక్తులను బలపరిచి, ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ గారిని గెలిపించడం ద్వారా మరోసారి ముఖ్యమంత్రిని చేస్తాం చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు.